హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our YouTube channel Panchami Colors. ఈరోజు మనం ఈ వీడియోలో దుర్గాష్టమి మహిమ, దుర్గాష్టమి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. నవరాత్రులలో ఎనిమిదవ రోజు ఈ దుర్గాష్టమి పండుగ. ఈ రోజు చేసే పూజలు, ఉపవాసాలు, హోమాలు అత్యంత పవిత్రమైనవిగా చెప్పబడుతున్నాయి. ముందుగా నా ఛానల్ను చూస్తుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను చివరి వరకు చూడండి. ఇక వీడియోలోకి వెళితే, దుర్గా, లక్ష్మి, సరస్వతి, గాయత్రి, రాధ రూపాలు పంచప్రకృతి శక్తులు. ఈ ఐదింటికి మూలకారక శక్తి ఈ దుర్గాదేవి. సకల సృష్టిలోని తేజస్సు ఆమెను ఆశ్రయించి ఉంటుందని దుర్గా సూక్తం చెబుతుంది. అందుకే తనను సర్వప్రకాశ స్ఫూర్తిగా పేర్కొంటారు. అఖిలాండ కోటి బ్రహ్మాండంలో చైతన్యాన్ని దుర్గాంశగా సంభావిస్తారు. ఇచ్ఛ, జ్ఞాన, క్రియాత్మక శక్తులకు ఆలంబనగా ఆదిశక్తి దుర్గాదేవి అలరారుతూ ఉంటుంది. జ్ఞానదీప్తికి సంకేతమైన వేదాలను దుర్గమాసురుడు అపహరించాడు. దుర్గముని సంహరించి వేదాలను పునరుద్ధరించడానికి త్రిమూర్తుల దివ్య యశస్సుతో విజయ విలాసినిగా దుర్గ సాకారమయ్యింది. అజ్ఞాన అంధకారానికి ప్రతిబింబమైన దుర్గముడి అంతంతో లోకంలో విజ్ఞాన కాంతులు ప్రసరించాయి. జీవులకు శక్తిని అందిస్తూ, వాటిని పోషిస్తూ జీవోద్ధారణ చేసే మహాదేవి ఈ దుర్గాష్టమి నాడు జగదాంబగా అవతరించింది. దుర్గాష్టమి రోజున ఉపవాసం చేసి తల్లిని భక్తిపూర్వకంగా ఆరాధిస్తే పాపాలు నశిస్తాయి. గులాబీ, ఎరుపు పువ్వులు, దీపం, నైవేద్యాలతో ఈ రోజున పూజ చేస్తే అపార శక్తి లభిస్తుంది అంటారు. కన్యా పూజ ఈ రోజుకు ప్రత్యేకత. బాలికలకు పసుపు, కుంకుమ, వస్త్రం, అన్నదానం చేయటం శ్రేయస్కరం. దుర్గా సప్తశతి, లలితా సహస్రనామం, దుర్గాదేవి అష్టోత్తర పారాయణం చేయడం ద్వారా శక్తి, ధైర్యం పెరుగుతాయి. దుర్గాష్టమి రోజున తల్లిని స్మరించే వారికి శత్రుభయాలు తొలగిపోతాయి. అలాగే ఇంటిలో శాంతి, సౌభాగ్యం స్థిరమవుతాయి. భక్తి, జ్ఞానం, ఐశ్వర్యం లభిస్తాయి. దుర్గాష్టమి అనేది కేవలం పండుగ మాత్రమే కాదు, అజ్ఞానాన్ని తొలగించి ధర్మజ్యోతిని వెలిగించే పవిత్రమైన క్షణం. తల్లి దుర్గామాత ఆశీస్సులతో ప్రతి ఇంటిలో శక్తి, సౌఖ్యం, ఐశ్వర్యం నిండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.